హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే saggu biyyam vadiyalu ఈజీగా కరకరలాడుతూ టేస్టీగా రావాలి అంటే ఈ విధంగా చేస్తే సరిపోతుంది. సాంబార్లోకి, పప్పులోకి, ఎలాంటి రెసిపీస్లోకైనా ఈజీగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నప్పుడు అది బాగా వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. మళ్ళీ అందులో ఒక రెండు కప్పుల నీళ్లు పోసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇలా మొత్తము వాటర్ అనేది పీల్చేసుకొని మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకొని ఇందులో జీలకర్ర, వాము, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది టేస్ట్ చూసినప్పుడు వాటర్ కొంచెం చప్పచప్పగానే ఉండాలి. ఎండిన తర్వాత బాగా ఇష్టమైపోతాయి. అందుకోసం సాల్ట్ తక్కువగా వేసుకోవాలి వడియాలల్లో ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని ఇవి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే దగ్గరికి అయిపోయినప్పుడు మనకి తెలిసిపోతుందన్నమాట. ఇవి చూస్తే వాటర్ డ్రాప్స్ లాగా కనిపిస్తాయి సగ్గుబియ్యము. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా కవర్ పైన వే కొంచెం పల్చగా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది వడియాలు అనేవి. ఇవి కొంచెం మందంగానే ఉంటాయి కాబట్టి మనకు ఎండడానికి ఒక మినిమం త్రీ డేస్ అయితే పడుతుంది. ఇలా బాగా ఎండలో ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో పెట్టుకుంటే ఈవినింగ్ సరికి లైట్గా ఎండిపోతాయి. ఒక త్రీ డేస్ వరకు అలా ఎండ పెట్టుకుంటే మనకు కవర్ నుండి ఫస్ట్ రోజుకే ఊడొచ్చేస్తాయి. కానీ ఒక త్రీ డేస్ వరకు అయితే మొత్తం ఎండబెట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని మంచి రెసిపీస్ ఎలాంటివి కావాలన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఆ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఎండిన తర్వాత saggu biyyam vadiyalu అయితే ఇలా ఉన్నాయి. వేడివేడి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, ఎందులో అయినా సైడ్ డిష్గా స్నాక్స్ లాగా తినడానికైనా కూడా చాలా బాగుంటాయి వడియాలు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి అన్నది మీకే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ విధంగానైతే చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినేస్తారు, అంత బాగుంటాయి. చూసారు.